Praise the Lord. అందరికీ వందనాలు. ప్రియ దేవుని బిడ్డలందరికీ, సమస్త జనులందరికీ Paul William ministries and Paul William foundation తరపున మీ అందరికీ శుభాలు తెలియజేయడం జరుగుతుంది. పరలోకపు తండ్రి అనుదిన ఉదయకాలపు ఆశీర్వాద వాక్యంలో భాగంగా ఈరోజు ఒక వాక్యాన్ని, బైబిల్ గ్రంథం నుండి ఒక వాక్యాన్ని ధ్యానించుకొని ప్రభుని మహిమపరచుకొని ఆ తర్వాత మనం విజ్ఞాపన ప్రార్థన చేసుకుందాము. కీర్తనల గ్రంథము 40వ అధ్యాయము 16వ వచనము. నిన్ను వెదుకువారు అందరూ నిన్ను గూర్చి ఉత్సహించి సంతోషించుదురుగాక, నీ రక్షణ ప్రేమించువారు యెహోవా మహిమపరచబడునుగాక అని నిత్యము చెప్పుకొందురుగాక. మరొక మారు చదువుకుందాము. నిన్ను వెదకువారు అందరూ నిన్ను గూర్చి ఉత్సహించి సంతోషించుదురుగాక, నీ రక్షణ ప్రేమించువారు యెహోవా మహిమపరచబడునుగాక అని నిత్యము చెప్పుకొందురుగాక. నిత్యము చెప్పుకొందురుగాక అని కీర్తనకారుడు తెలియజేస్తుండు కదా. మరి మనం అయితే వేటి గురించి నిత్యం చెప్పుకుంటాము? మనలో చాలామంది తమ విజయాలను గూర్చి, లేదా తమ అపజయాలను గూర్చి, బలాలను గూర్చి, బలహీనతల గూర్చి, ఆస్తుల గురించి నిత్యం చెప్పుకుంటారు. లేదా మన పాపపు జీవితంలో మనం కృంగిపోయిన సందర్భాలను గూర్చి నిత్యం చెప్పుకోవడం జరుగుతూ ఉంటుంది. కానీ కీర్తనకారుడు ఏం తెలియజేయడం జరుగుతుంది అనగా, ఆ పరలోకపు తండ్రిని వెదుకువారందరూ ఆయనను గూర్చి ఉత్సహించి సంతోషిస్తారట. ఆయన రక్షణను ప్రేమించువారు యెహోవా మహిమపరచబడునుగాక అని నిత్యం చెప్పుకుంటారట. ఇంతవరకు మన జీవితంలో మనం మాట్లాడిన మాటలు అన్నీ మన కష్టాలను బట్టో, నష్టాలను బట్టో, ఇబ్బందులు ఇరుకులను బట్టో మాట్లాడి ఉంటే, కీడుని బట్టో, అపవాది క్రియల చేతనో ఎక్కువగా మాట్లాడి ఉంటే, ఇకపై ఈ క్షణం నుండి దేవుడు నీకు చేసే మేలు ఎలాంటిదో తెలుసుకో ప్రియ దేవుని బిడ్డ. ఇకపై నీవు ఆ పరలోకపు తండ్రి గూర్చి ఉత్సహించి సంతోషించేలాగా ఆయన నీకు మేలు చేయబోతున్నాడు. యెహోవాని మహిమపరచబడునుగాక, యెహోవా మహిమపరచబడునుగాక అని నిత్యము మనం అందరం చెప్పుకునేలా ఆయన మనకు మేలును కలగజేయబోచున్నాడు. ఆయనే సాక్షాత్తు మనకు అనేక విషయాలను బయలుపరిచి ఉన్నారు. అడుగుడి మీకు ఇయ్యబడును, తట్టుడి తీయబడును అని ఆయన సెలవిచ్చిన దేవుడు కనుక మనం విశ్వసించాలి. ఇంతవరకు బాధలో, నిట్టూర్పులతో, ఇబ్బందులతో సనుగుతూ గునుగుతూ కొనసాగిన మన జీవితం ఈ క్షణము మొదలు సంతోషగానములతో ఆయనను స్తుతిస్తూ, మహిమపరుస్తూ, ఘనపరుస్తూ కొనసాగేలాగా ఉండబోతుంది. అలా ఉంచువాడు, ఆశీర్వదించువాడు మన పరలోకపు తండ్రి అని మనం గమనించాలి. అయితే దేవుడిని గూర్చి వెతికే వారందరూ ఉత్సహించి సంతోషిస్తారని బైబిల్ గ్రంథంలో ఉండటం మనం గమనించాలి. లోకంలో చాలామంది ఏవేవో తాత్కాలికమైన వాటిని వెతికి నష్టపోవడం మనం చూస్తూనే ఉన్నాం. గుప్త నిధులని, బంగారపు బిందెలని, లాటరీలలో కోట్ల రూపాయలు కలిసి వస్తాయని ఏవేవో ఆశలు, లోక సంబంధమైనటువంటి అశాశ్వతమైనటువంటి తాత్కాలికమైన ఆనందాల కొరకు ఎంతగానో వెతికి ప్రయాసపడి నిట్టూర్పులతో నిష్ఠూరాలతో ముందుకు సాగుతున్న వారు ఎంతోమంది ఉన్నారు.
వారందరూ వెతికి వెతికి నష్టపోవడం కూడా జరిగి ఉన్నది. కానీ మన పరలోకపు తండ్రి వారిని వెతుకువారు మాత్రం సంతోషించి ఉత్సాహగానములతో ఆయనను మహిమపరుస్తూ ముందుకు సాగుతామని కీర్తనకారుడు తెలియజేయడం జరుగుతుంది. ఈ విషయాన్ని మనం గమనించాలి. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు అంతటిలో ఈ వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. ఏ విధంగా అంటే, మనం ప్రభువుని వెతుకుతున్నాం. వెతకడంలో ఏదైనా లోపం ఉంటే ఆ లోపాలను సరిచేసుకుందాం. మనకు జీవితాలను బాగు చేసుకుందాం. విశ్వాసం వైపు నడుద్దాం. మనం నడిచి పరలోకపు తండ్రిని మహిమపరుస్తూ ముందుకు సాగుదాం. ఆయన రక్షణను ప్రేమించేవారిగా మనం ఉందాం. ఉండి ఆయనని ఎల్లవెల్ల మహిమపరుస్తూ యెహోవా మహిమపరచబడును గాక నిత్యము చెప్పుకుంటూ ముందుకు సాగుదాం. మనల్ని లేవనెత్తువాడు, మనల్ని ఆశీర్వదించేవాడు, మనల్ని హెచ్చించేవాడు మన పరలోకపు తండ్రి అయిన యెహోవా వారని మాత్రమే మనం గమనించాలి ప్రియ దేవుని బిడ్డలారా. కనుక ఈ రోజంతట్లో ఈ వాక్యాన్ని ధ్యానించుకొని, వాక్యాన్ని మనకు మనం అన్వయించుకొని మనం ముందుకు సాగుదాం. ఇప్పటి వరకు మరి మన యొక్క అవిధేయతను బట్టి, మన యొక్క అజ్ఞానాన్ని బట్టి, మన యొక్క అతిక్రమణ క్రియలను బట్టి అనేక మాటలు మాట్లాడి ఉన్న మన నోటిని కూడా మనం పరిశుభ్రపరచుకోబోతున్నాము. ఆయన అందించే మేలులను బట్టి ఆయనను స్తుతిస్తూ, మహిమపరుస్తూ, ఆయనను ఘనపరుస్తూ, ఆయన గురించి మన స్తుతి గానములు చేస్తూ మన నోటిని కూడా మనం పరిశుద్ధపరచుకోబోచున్నాము. కనుక మనం ఎంతో గొప్ప ధన్యులుగా మనల్ని మనం విశ్వసించాలి. ఈ విషయంలో ప్రతి ఒక్క దేవుని బిడ్డ, సమస్త జనులందరూ కూడా తమ యొక్క అంతరాత్మానుసారం ముందుకు సాగుతూ పరలోకపు తండ్రిని విశ్వసిస్తూ ఆయనను వెతుకుచూ ముందుకు సాగి ఆయన గూర్చి ఉత్సహించి సంతోషిస్తూ ముందుకు సాగుటకు మనం అనుక్షణం ప్రయాసపడవలసిన అవసరం ఉంది. విశ్వాస జీవితంలో కొనసాగడం అంటే అంత సులువు కాదు. విశ్వాసిగా మనం ముందుకు సాగాలంటే అనేక ప్రలోభాలు వస్తూ ఉంటాయి. విశ్వాసంలో మనం పట్టుదలతో ముందుకు సాగుతున్నప్పుడు అనేక ప్రలోభాలు, అనేక వేధింపులు, అనేక ఒత్తిడులు, అనేక అడ్డంకులు మనకు రావడం జరుగుతుంది. వాటన్నిటిని జయించుకుంటూ విశ్వాసాన్ని కాపాడుకుంటూ మన యొక్క జీవిత చరమాంకం వరకు కొనసాగించినప్పుడే మన పరుగును మనం సంతోషంగా తుదముట్టించాము అని మనం తెలియజేసుకునే ఒక స్థితికి మనం చేరుకోగలుగుతాం. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మనమందరం ప్రభువును వెతికేవారిగా ముందుకు సాగుదాము. ఆయన గురించి ఉత్సహించి సంతోషించే వారిగా మనం ముందుకు సాగుదాం. ఆయనను మహిమపరిచేవారిగా మనం ముందుకు సాగుతూ ఆయన సంఘములో విశ్వాస జీవితాన్ని కాపాడుకుంటూ ముందుకు సాగుతూ ఆయనను మహిమపరుస్తూ ఘనపరుస్తూ ఆయన చిత్తాన్ని నెరవేర్చుదాం. పట్టుదలతో ముందుకు సాగుదాం. సాగి ఆయన సువార్తను ప్రకటించుకుంటూ ముందుకు వెళ్దాం. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్నంతా ఈరోజు మొత్తం ధ్యానించుకొని మరి ప్రభువును మహిమపరచుకొని ప్రార్థన విజ్ఞాపన చేసుకుందాం.
ప్రార్థనలో మనమందరం మన కుటుంబాలతో కలిసి ప్రార్థించుకుందాము. పరలోకమునందున్న మా తండ్రి యెహోవా, మీ పరమ పవిత్రమైన పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. కరుణామయుడ జీవాధిపతి, మీ కోటాను కోట్ల కృతజ్ఞత స్తుతులు, స్తోత్రములు దేవా. ఇదిగో ప్రభువా, మరి మేము ఎల్లవెల్ల మిమ్మల్ని వెతుకువారుగా, మిమ్మల్ని గూర్చి ఉత్సహించి సంతోషించేవారిగా, మీ రక్షణను ప్రేమించేవారిగా మేము ఉంటుటకు సహాయం చేయండి తండ్రి. యెహోవా మహిమపరచబడునుగాక అని నిత్యము మేము చెప్పుకునే గుంపులో మమ్మల్ని ఉంచండి తండ్రి. ఇదిగో ప్రభువా, మరి మా అవిధేయతలను బట్టి, మా అజ్ఞానాన్ని బట్టి, మా అతిక్రమణ క్రియలను బట్టి మేము ఎన్నోసార్లు విశ్వాసం నుంచి తప్పిపోయి ఉండగా నా దేవా, మరి ఈ క్షణం మొదలు మా జీవిత చరమాంకం వరకు, మా చివరి శ్వాస వరకు విశ్వాసంలో దృఢంగా మేము ముందుకు సాగుటకు కావాల్సిన సకల శక్తి సామర్థ్యాలను మాకు అందించి నిత్యము మిమ్మల్ని మహిమపరుస్తూ ముందుకు పోయే మహాభాగ్యాన్ని మాకు ప్రసాదించండి తండ్రి. ఇదిగో ప్రభువా, మరి ఈ ప్రార్థన విజ్ఞాపనలో పాలు పంపులు పొందుకున్న ప్రతి బిడ్డని, ప్రతి కుటుంబాన్ని, ప్రతి విశ్వాసిని, ప్రతి మిషనరీని మీరు జ్ఞాపకం చేసుకొని మీ కృపలో భద్రపరిచి నడిపించండి తండ్రి. మా యొక్క సకల అవసరతలు మీ కృపలో తీర్చి మీ అందు విశ్వాసం మేము దృఢంగా నిలిచి ఉండి ముందుకు సాగుటకు కావాల్సిన సకల శక్తి సామర్థ్యాలు మాకు అందించండి తండ్రి. మీ సువార్తను ప్రకటించే వారిగా మేము ముందుకు సాగుటకు సహాయం చేయండి తండ్రి. ప్రభువా, మరి మా తల్లిదండ్రులను, మా పిల్లలని, మాలో చిన్నలని, పెద్దలని ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకొని మీ కృపలో భద్రపరిచి నడిపించి మా జీవితాలను మీరే మమ్మల్ని మీరే స్వాధీనపరచుకొని నడిపించి మీకు మహిమకరంగా మా జీవితం కొనసాగుటకు సహాయం చేసి అట్టి మహిమని, ఘనతని, ప్రభావాలను మీరే పొందుకొనమని యేసు నామంలో అడిగి వేడుకొనిచున్నాను తండ్రి. ఆమేన్.